హాయ్ అండి, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు నేనైతే పెద్దపల్లి డిస్టిక్ కమాన్పూర్లో ఉన్న ఆదివరాహ స్వామి టెంపుల్కి వచ్చానండి. ఇక్కడికి వేదం నేర్చుకుంటున్న పిల్లలు కూడా రావడం జరిగింది. చాలా సంతోషంగా అనిపించింది. వరాహ రూపంలో గల ఏకైక ఆలయం అండి ఇది. చాలా మహిమగల దేవాలయం. ఇక్కడ చూడండి వినాయకుడు, ఇక్కడ వినాయకుడికి పూజలు చేస్తారు. నాగదేవత. ఈ గుడికి 600 సంవత్సరాల చరిత్ర ఉందండి. ఇక్కడ మొదట తులసమ్మ వారిని పూజిస్తారు మహిళలందరూ.
ప్రతి సంవత్సరం ఈ దేవుడు కొంచెం కొంచెం పెరుగుతూ ఉంటాడండి.
చూడండి, ఈరోజు చాలామంది జనం ఉన్నారు. ఉగాది పండగ కాబట్టి ఇక్కడ జాతర జరుగుతుందండి. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే ఈ దేవునికి గుడి అంటూ ప్రత్యేకంగా ఏం లేదండి.
కోరిన కోరికలు నెరవేర్చే దేవుడు అని కూడా అంటారండి. చూడండి, కనిపించేదే మనకు ద్వారం. ఇక్కడ నుండి మెట్లు ఉంటాయండి. మెట్ల పైనుంచి వెళ్ళాలి, దేవుణ్ణి దర్శించుకోవాలి. మొబైల్స్ లోపలికి అలో చేయడం లేదు కాబట్టి నేను మీకు దేవుణ్ణి చూపించలేకపోతున్నాను. ఈరోజు పండగ కదా అండి, చాలామంది ఉన్నారు. అసలు ఇట్లా లైన్లు కట్టి ఉన్నారు. చాలా టైం పడుతుంది దర్శనానికి. ఇక్కడ కనిపిస్తున్న గుర్తులు చూడండి, పురాతన గుర్తులు, దేవుడికి సంబంధించినవి, వెంకటేశ్వర్ల స్వామివి అక్కడ కనిపిస్తున్నాయి చూడండి రెడ్ కలర్లో. అవి ముడుపులండి. కోరిన కోరికలు నెరవేర్చే దేవుడు కదా అండి. మనం ఏదైనా కోరుకుంటే ఆ కోరిక నెరవేరితే తిరిగి వచ్చి ఇలా ముడుపు కడతారండి. మళ్ళీ ఇక్కడికి మేము కూడా వెళ్ళి దర్శించుకున్నాము. అన్ని పురాతన గుర్తులండి. చాలా బాగా అనిపించింది. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం ఉంటుందండి. ఇక్కడ కనిపించేది ప్రసాదం కౌంటర్ అండి. ఈరోజు పండగ కదా, భక్తులందరికీ ఉచితంగా పులిహోర ప్రసాదం అందిస్తున్నారు. నీళ్ళ సౌకర్యం కూడా ఏర్పాటు చేశారండి. ప్రశాంతమైన వాతావరణం అండి. ఇక్కడ ప్రతి ఉగాది జాతర జరుపుతారు. ఇక్కడ మనకు సంబంధించిన అన్ని వస్తువులు దొరుకుతాయండి. చిన్న పిల్లలకు ఆట వస్తువులు కూడా. ఇది పెద్ద జాతరలాగా జరుగుతుంది ఉగాదికి. ఈ వరాహస్వామి టెంపుల్ ఆంధ్రాలో ఉంది. తిరిగి మళ్ళీ మన తెలంగాణలో పెద్దపల్లి డిస్టిక్లో కమాన్పూర్లో ఉందండి. మనకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. నేనైతే మంతన్ నుండి వచ్చాను. ఇక్కడ చూడండి ఎలా జరుగుతుందో. ఈ పిల్లలు నాకు కలవడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పిల్లలతో కాస్త టైం స్పెండ్ చేశాను.
దేవుడి దర్శనం అయిపోయిందండి. ఇక బయలుదేరదామనేసి బయటకు వచ్చాము. అలా నడుచుకుంటూ వీడియో తీస్తున్నాను. పిల్లలు మీకు హాయ్ చెప్తున్నారండి అందరికీ.
చూడండి, ముందర కొంతమంది నడుస్తున్నారు. బైక్లు, కార్లు అన్ని పార్కింగ్ చేశారండి. చాలా జనం ఉన్నారు. ఇక వీళ్ళతో పాటు స్వామి వచ్చారు. వీళ్ళందరినీ కలవడం చాలా హ్యాపీగా అనిపించింది. వీళ్ళతో ఒక ఫోటో దిగాను, వీళ్ళతో టైం స్పెండ్ చేశాను. పిల్లలతో ఉంటే హ్యాపీనే వేరండి. చాలా బాగా అనిపించింది ఈరోజు.